అందరికీ నమస్కారం. ఈనాడు మన కర్నూలు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృతస్థాయి సమావేశానికి ఏర్పాటు చేసిన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, సీనియర్ నాయకులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్లో వివిధ స్థాయిలలో ఉన్న పెద్దలందరికీ, అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గానికి నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు నేను ఇక్కడ పర్యవేక్షకుడిగా ఈ కర్నూలు జిల్లాలోని కర్నూలుకు, కోడుమూరు పట్టణానికి నాకు బాధ్యతలు నిర్వహించడానికి పార్టీ నుంచి పర్మిషన్ వచ్చింది. ఇక్కడ నేను చేసే పని ఏం లేదు, ఎందుకంటే ఆల్రెడీ సీనియరు, అన్ని విధాలుగా పార్టీకి మొదటి నుంచి ఉన్నవారు వారు ఉన్నారు. వారు పార్టీలో ముందే ఈ యొక్క వ్యవహారాలు ఇవన్నీ ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, ఇవన్నీ ఆయనకు ముందే తెలుసు. ఆ రకంగానే మీరందరూ వెళ్తూ ఉంటారు. కానీ అయినా పార్టీ యొక్క ఆదేశాల మేరకు మేము ఉన్నాం కాబట్టి మీ దృష్టిలో కూడా ఎలా ఉంది ఏంటి కొన్ని విషయాలు మీతో పంచుకుందామని చెప్పేసి నేను మీ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. పార్టీ పుట్టినప్పటి నుంచి ఇంతవరకు కానీ ఇంతవరకు కానీ పార్టీ ఆర్గనైజేషన్గా ఈ విధంగా ఉండాలని ఫార్మేషన్ ఇంతవరకు జరగలేదు. ముందు తమర మీ అందరూ గమనించాల్సిన విషయం. ఈరోజు ఈ యొక్క పార్టీ ఈ విధంగానే ఉండాలి, ఇలా ఉండాలి అని ఎవరు నిర్దేశించినారని మీరందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు, ఒకసారి చెప్పండి. నేను మీ అందరికీ దృష్టి దృష్టికి తీసుకురావాల్సింది ఏమనుకుంటానంటే, ఇది జగన్మోహన్ రెడ్డి గారి మదిలో నుంచి వచ్చిన ఆలోచన. ఎందుకంటే నా పార్టీ, నేను నా అభిమానులకు కానీ నా కార్యకర్తలకు కానీ నేను అందుబాటులో ఉండాలి అని అంటే నేను ఈ రకంగా పార్టీని ఈ రకంగా బిల్డప్ చేసుకోవాలి. అంటే స్టేట్ లెవెల్లో ఏవైతే అనుబంధ విభాగాలు అయితేనేమి, పార్టీ సెక్రటరీస్ అయితేనేమి, పార్టీ అధ్యక్షుల వారి నుంచి కింద స్ట్రక్చర్ ఎలా ఉండాలనేది ఆయన ఈ విధంగా ఫార్మేషన్ చేసుకోవాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి దాన్ని మన మీద ఈరోజు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క పార్టీ ఈరోజు జిల్లా స్థాయిలో ఉంటూ జిల్లా స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, జిల్లా నియోజకవర్గ స్థాయి నుంచి అట్లా రూరల్ కాన్స్టిట్యున్సీలు అయితే మండల్ అవుతుంది, మండల్ నుంచి గ్రామ స్థాయికి పోతుంది. అలాగే ఇక్కడ ఇక్కడ జిల్లా స్థాయి మున్సిపాలిటీస్ ఉన్నాయి కాబట్టి, ఇక్కడ కార్పొరేషన్స్ ఉంటాయి కాబట్టి కార్పొరేటర్సు, తర్వాత వార్డులు, వార్డుల తర్వాత బూత్ లెవెల్ కమిటీస్ ఇటువంటివన్నీ ఏర్పడతారు. ఇవన్నీ కా ఏర్పరచుకోవడానికి కారణం ఏంటంటే కింది స్థాయి వరకు తన ఆర్గనైజేషన్, తన పార్టీ ఆర్గనైజేషన్ కింది స్థాయి వరకు ఉండాలి. కింది స్థాయి మాట డైరెక్ట్గా అధ్యక్షుల వారికి తెలిసే విధంగా ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకోవడం కోసమే ఇవన్నీ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ప్రతిసారి ఏదో రకంగా ఇంతకాలం గడుపుతా వచ్చినాం కానీ ఇప్పటి నుంచి అలా కాదు. దేశంలోనే ఒక ప్రతిష్టాత్మకంగా ఈ రకంగా ఈ ఈ యొక్క వ్యవహారము తీసుకురావడానికి కారణం కూడా ఏంటంటే గతంలో చాలామంది తెలిసే ఉంటుంది, సభ్యత్వ నమోదని తీసుకుంటారు, దాని నుంచి అధ్యక్షులను తీసుకుంటారు, దాని నుంచి ఇట్లా ఫార్మ్ అయ్యేది. అది కాదు ఇప్పుడు జరుగుతూ ఉన్నది. పక్కనుండే తమిళనాడు రాష్ట్రం అయితేనేమి, కేరళ రాష్ట్రాలు అయితేనేమి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నట్టు ఆయన తన పార్టీ యొక్క స్ట్రక్చర్ను నిర్మించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి విఘ్నులందరూ పెద్దలు, ఇక్కడ ఉన్న కార్యవర్గ సభ్యులు మొత్తం అంతా కింది స్థాయి వరకు ఏ రకంగా ఫార్మేషన్ ఉందో అది కూడా ప్రజాస్వామ్యబద్ధంగా రచ్చబండల టైపులో, అంటే అందరూ ఆ ప్రాంతానికి సంబంధించిన వారందరూ పెద్దలు పిన్నలు అందరం కూర్చొని అక్కడ కూర్చొని మన కార్యవర్గం ఏ రకంగా ఎన్నుకోవాలనో దయచేసి ఈ యొక్క విషయాలను కూడా ఎన్నుకొని గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం. తప్పకుండా పార్టీ అంటే పూర్తి ప్రజాస్వామ్యయుతంగా జరుగుతూ ఉంది మన పార్టీ ఫార్మేషన్. అంటే రేపొద్దున మనకు ముందే ఏమి చేయకపోయినా మనం నిజంగా నిజాయితీతో బతుకుతా ఉన్నా కానీ మన మీద బండలేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళంతా మక్కికి మక్కి, లేకపోతే గినా ఒక చెట్టు కింద కూర్చొని, ఒక ఇంట్లో కూర్చొని, ఏసీలో కూర్చొని పేర్లు రాసుకున్నారు. ఇటువంటి చెడ్డ పేర్లు రానివ్వకుండా మనం జాగ్రత్త పడి మనం అందరం పూర్తి మన నాయకుడి ఆదేశాల మేరకు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని బాధ్యతతో ఎంతో శ్రద్ధతో నిర్వహించాలని చెప్పేసి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటా ఉన్నాం. అలాగే మనకు ఎంతో ప్రతిష్టాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చెప్పాలంటే మన రాష్ట్రంలో గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఎన్నడూ జరగని విధంగా, ఎప్పుడూ చేయని విధంగా, ఏ నాయకుడు ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ప్రజల వద్దకు ప్రభుత్వం ఏ రకంగా పని చేస్తే ఏ రకంగా ఉంటుందో అని చెప్పేసి నిరూపించినాడు. అందులో చాలా భాగం మీ అందరికీ తెలుసు. మన యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉద్దేశం అయితేనేమి, మన పార్టీ ఉద్దేశం అయితేనేమి, పేదలకు ఉచిత విద్య, వైద్యము ఇలాంటివన్నీ బాగా అందజేసి తద్వారా పేదరికాన్ని నిర్మించాలనేది వాళ్ళ ఉద్దేశం. ఈరోజు మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలోనే ఎన్నడూ ఎక్కడా జరగని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలను గవర్నమెంట్తో పరంగా నిర్వహించేటట్టు తీసుకువస్తే ఇంతవరకు ఐదో ఆరో మనం కంప్లీట్ చేయగలిగినాం. మిగతా పది పదో పన్నెండో మన దగ్గర ఇంకా ఉంటే, ఈరోజు వచ్చిన గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ యొక్క ప్రభుత్వము వాటిని నిర్వహించలేమని చెప్పేసి వాటిని ప్రైవేట్ పరం పబ్లిక్ పీపీపీ విధానంలో పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య విధానం అని చెప్తూ వాటిని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి తీసుకుంటూ ఉన్నారు. దీన్ని అంత కష్టపడి మనం తీసుకొచ్చిన ఈ యొక్క విధానాన్ని మన వైఎస్ఆర్సీపీ అయితేనేమి, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ వ్యతిరేకించడానికి కారణం ఏంటంటే పడ్డ కష్టం మనది, మనం మన పార్టీ మన కష్టం మనం పడి మనం ఎంతో చేసి ఆ కేంద్రంతో తీసుకొని వస్తే వాటిని ఈజీగా లాభాల కోసము పది మందిని తన అనుయాయులకు లేకుంటే గిన ఏమంటారు బినామీల కోసం వాళ్ళకి అప్పచెప్పి దాన్ని ఎంజాయ్ చేసి దాన్ని సుఖపడి దాని మీద కూడా వ్యాపారాలు చేసి సంపాదించుకొని పేదలకు విద్య అయితేనేమి వైద్యం అయితేనేమి అందకుండా చేయాలనే ఉద్దేశంతో చేస్తాము. ఈరోజు మీ అందరికీ తెలుసు, కర్నూలు పట్టణంలో మన పెద్ద ఆసుపత్రి ఎట్లా ఉంది. గత ఇరవై సంవత్సరాల కిందట పదహైదు సంవత్సరాల కిందట చూస్తే మన కర్నూలు పెద్ద ఆసుపత్రి ఒక రెండు మూడు జిల్లాలకు పెద్ద ఆధారంగా ఉండేది. అయిపోయేస్తా అయిపోయింది కంప్లీట్ రెండో పాయింట్. కాబట్టి ఈ సబ్జెక్టులన్నీ మీ అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే దానిని మనం ప్రాపర్గా తీసుకుపోవాలి తీసుకుపోవాలి కాబట్టి ముందుగా మనం అయ్యా మేము మీరు చెప్పే ఈ పీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం చేతనైన కాదు అందరి సహకారంతో, అది కూడా ఈసారి ఒక మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, అందరి సహకారంతో ఈ యొక్క వ్యతిరేకం అనేది ఏర్పాటు చేస్తాం. అలాగే మన ప్రజాభిప్రాయ సేకరణ కూడా దీని మీద ఎట్లా ఉందని చెప్పేసి ఈ కోటి సంతకాల కార్యక్రమం తీసుకొని వచ్చి గవర్నర్కు అప్పచెప్పడం జరుగుతూ ఉంది. అలాగే దీన్ని నేషన్ వైడ్గా కూడా ఒకవేళ ఆ ప్రభుత్వం దిగి రాకపోతే, ఏదైతే తెలుగుదేశం గవర్నమెంట్ అయితే ఉందో, చంద్రబాబు నాయుడు ఉన్నారో వాళ్ళు దిగి రాకపోతే కూడా మనం ఇంకా దీన్ని దీనిపైన పోరాటం చేసి దానిని ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఈ యొక్క ప్రైవేట్ ప్రైవేట్ పరం చేసే విధానాన్ని అడ్డుకుంటామని చెప్పేసి ఇది సందర్భంగా తెలియజేస్తాం. కాబట్టి ఇవన్నీ ఏ రకంగా చేయాలి అనే దానికి పెద్దలు మోహన్ రెడ్డి అన్న గారు మనందరికీ ఇంతవరకు చెప్పినారు. కాకపోతే మీ అందరి దృష్టిలో ఒకటి నేను చెప్పేది ఏంటంటే, మనకు నవంబరు నెల నవంబర్ ఇరవై వరకు టైం. అదే
నవంబర్ పదహైదు.
ఇవన్నీ పూర్తి చేసుకోవడానికి ఈ రెండు కార్యక్రమం పార్టీ వ్యవస్థాగతంగా మెంబర్ అంటే.